Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీషో నుంచి ఒక డ్రెస్ అయితే తెప్పించాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఆ డ్రెస్ ఇదే చూపిస్తాను అనండి. ఫ్రంట్ వర్క్ అండి ఇది. ఇది ఫ్రంట్ వర్క్. ఇది కొంచెం కాటన్ మిక్స్లా ఉంది. డ్రెస్ అయితే సూపర్గా ఉంది. ప్యాంట్ కింద ఇలా పట్టీ ఇచ్చారు. ప్యాంట్కి ఫ్రంట్ వైపే ఇచ్చారు, బ్యాక్ సైడ్ అయితే ఇవ్వలేదు. చున్నీ చున్నీ కూడా ఇట్లా కింద వైపు ఇలా ఇచ్చారు. టూ ఎడ్జెస్కి ఇలా ఇచ్చారు. బాగుంది కదా. ఇది డ్రెస్ అయితే ఇదే అండి. చాలా అంటే చాలా బాగుంది. కాటన్ ఇది. ఇది పెయింట్ కాదు, వర్క్ కాదు, మామూలుగా క్లాత్లోనే వచ్చింది ఈ డిజైను. హ్యాండ్స్ ఇలా వచ్చినాయి. అంబ్రిల్లా కటింగ్ వచ్చిందండి. కింద ఇలా వచ్చింది పట్టి. చాలా బాగుంది డ్రెస్. ఇది మీకు కొంచెం రెడ్ కనిపిస్తుంది కానీ రెడ్ కాదు, కొంచెం మెరూన్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్ ఇది. బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు, ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. ఇది చున్నీ. చున్నీకి ఇలా కింద వైపు ఇలా ఇచ్చారు. టూ సైడ్స్ అలాగే ఇచ్చారు. ప్యాంట్ ఫ్రంట్ వైపు ఇలా ఇచ్చారు ప్యాంట్కి. బ్యాక్ సైడ్ లేదు, బ్యాక్ సైడ్ మామూలుగానే ఉంటుంది. ఫ్రంట్ వైపే ఇలా ఇచ్చారు. కాటన్, ప్యూర్ కాటన్ కూడా కాదు, రేయాన్ ప్లస్ కాటన్ మిక్స్ అనమాట. చాలా బాగుంది. ఇది నాకు వచ్చి ఫైవ్ సెవెంటీ పడింది, ఫైవ్ సెవెంటీ పడింది. చాలా అంటే చాలా బాగుంది.
ఒకసారి నేను ఇది వేసుకొని కూడా మీకు చూపిస్తాను చూడండి.
డ్రెస్ అయితే ఇదే అండి. వేసుకుంటే ఎలా ఉందో మీకు కనిపిస్తుంది కదా. నాకైతే కొంచెం లూజ్ వచ్చింది, ఎల్ సైజే బట్ కొంచెం లూజ్ ఉంది. అది నేను కొంచెం ఒక కుట్టే ఇస్తే సరిపోతుంది. డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. మనం అంటే కొంచెం మనం లావుగా ఉన్నా కానీ మనకి పొట్ట అది కనిపించకుండా ఇది అంబ్రిల్లా కటింగ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంది. హ్యాండ్స్ కొంచెం నాకు లూజ్ అయినాయి, బట్ ఆ హ్యాండ్స్కి ఆ పట్టీలాగా ఇచ్చారు కదా, చాలా బాగుంది. చున్నీ అయితే చాలా బాగుందండి, ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగా నచ్చింది. ఇలా చున్నీస్ ప్లెయిన్ రావటం కూడా మనకే మంచిది, ఎందుకంటే మనకి వేరే డ్రెస్ మీదకి ఆ మ్యాచింగ్ అయితే ఇదే తీసుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఈ డ్రెస్ అయితే చాలా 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 బాగుంది. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ కోడ్ కావాలనుకుంటే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా డ్రెస్ కోడ్ అయితే ఇస్తాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్స్ అయితే మీరు చూసుకోవచ్చు. డ్రెస్ వేసుకుంటే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంది. సో మీకు నా వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you so much అండి. బాయ్.